నమస్తే అండి. మహేంద్ర కంపెనీ అంటే బాగా పేరు పొందినటువంటి కంపెనీ, మంచి పాపులర్ కలిగినటువంటి కంపెనీ. ఆ కంపెనీలో వాహనాలు అనేక మంది కొంటుంటారు. బలంగా ఉంటాయని, దృఢంగా ఉంటాయని, మన్నిక కలిగి ఉంటాయని, యాక్సిడెంట్లకు సైతము తట్టుకొని ఉంటాయని వినియోగదారుల తాలూకా విశ్వాసము. ఏపీ ప్రభుత్వం కూడా పోలీసులకు ఆ కంపెనీ వాహనాలు కొన్నారు. వాహనాలు కొన్నాక డబ్బులు సకాలంలో చెల్లించక బిల్లులకు వేధించడంతో వాళ్ళు ఎదురు తిరిగారు. చివరికి ఆంధ్ర పోలీసులకు వాహనాలు అమ్మకూడదు అని నిర్ణయించారు. ఈ విషయం ఇప్పటిదాకా తెలియలేదు. ఇప్పుడు తాజాగా ఆ సమస్య బయటపడింది. పోలీసు వాహనాలు 2021లో 17 కోట్లకు కొనుగోలు చేసింది వైసీపీ ప్రభుత్వం. ఆ బిల్లులను చెల్లించకుండా పెండింగ్లో ఉంచింది. మహేంద్ర కంపెనీ ఏపీ పోలీస్ శాఖను బ్లాక్ లిస్టులో పెట్టిందని, సిగ్గుచేటని హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక 13 కోట్లు చెల్లించామని చెప్పుకొచ్చారు. ప్రశ్నోత్తరాల సమయంలో బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అడిగే ప్రశ్నకు సమాధానం ఇచ్చారు ఆమె. గత 5 ఏళ్లలో పోలీస్ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, అలాగే పోలీసులను ప్రతిపక్ష నేతల ఇళ్ల వద్ద కాపలాగా, అలాగే పరజాలు కట్టడానికి పరిమితం చేశారు. పోలీసుల సంక్షేమము, కనీస అవసరాల గురించి పట్టించుకోలేదు. నచ్చకపోయినా కులానికి ప్రాతిపదికగా చేసుకొని చెప్పిన పని చేయకపోయినా వీఆర్లో వచ్చే జీతభత్యాలు చెల్లించలేదని మా దృష్టికి వచ్చింది. వారికి జీతభత్యాలు అందిస్తాము. కార్లకు, జీపులకు నెలకి 120 లీటర్లు, ద్విచక్ర వాహనాలకు 25 లీటర్లు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు అందిస్తుంది. ఇది సరిపోదు కాబట్టి దీన్ని 300 లీటర్లు, 50 లీటర్లు చేయడానికి ప్రతిపాదన ఉంది. దీన్ని కార్యరూపంలో తీసుకొస్తాము. నూతన వాహనాలు కొనుగోలు ప్రభుత్వానికి నివేదిస్తాము. రాష్ట్రంలో పోలీస్ సిబ్బంది కొరత కూడా ఉంది. 2023 డిసెంబరు నాటికి, డిసెంబర్ 31 నాటికి 19,999 ఖాళీలు ఉన్నాయన్న విషయం తెలిపారు.